ఇక్కడ బంతిపూలు చూసారా ఎన్నున్నాయో. ఇది మొత్తం మా అమ్మ వాళ్ళ మిరప తోట. ఇంకా తోట చుట్టూ మా అమ్మ అయితే బంతి చెట్లనే వేశారు. సండే రోజు మా ఊరు వెళ్ళాం కదా, ఇంకా ఈవినింగ్ టైంలో బంతిపూలు కోసుకొచ్చుకుందామని చేనికైతే వెళ్ళాము. ఈ బంతి పూలని కోసి ఇప్పటికీ 2-3 టైమ్స్ మాకు ఖమ్మం పంపించారు. నేను మా అక్క ఇద్దరం గుమ్మాలకు కూడా వేసుకున్నాము. ఇంకా మా అమ్మ ఒకసారి, మా అత్తయ్య ఒకసారి కూడా వేశారు. అయినా కూడా చూడండి ఎన్ని పూలు ఉన్నాయో. ఇక్కడ చూడండి, మేము ముగ్గురం నేను కోస్తా అంటే నేను కోస్తా అని ఎలా పోటీ పడుతున్నామో. అసలు ఆ బంతి పూలను కొయ్యాలంటే ఎంత హుషారుగా ఉందంటే, కోస్తుంటే టప్ టప్ అని సౌండ్ వస్తుంది, అది భలే బాగుంది. మేము ఇప్పుడు ఈ తోట చుట్టూ తిరిగి బంతి పూలన్నీ కొయ్యాలి. బంతి పూలు వేసుకోవడానికి ఒక బస్తాను ఇంకా ఒక కవర్ తీసుకొచ్చాము. అవి నిండుతాయో లేదో చూడాలి మరి. ఎక్కువ రెడ్ కలర్ బంతి పూల చెట్లే ఉన్నాయి, ఎల్లో కలర్ ఒక 4-5 ఉన్నాయి అంతే. ఇక్కడ నేను మా అక్క కవర్లో ఉన్న బంతి పూలన్నీ బస్తాలో వేసేసరికి మా అత్తయ్య అయితే చెట్టు నిండున్న పూలన్నీ కోసేసింది, మాకు ఛాన్స్ ఇవ్వకుండా. ఓ అత్తయ్య, నీ దగ్గర మేము ఉండం, పూలు కోసే ఛాన్స్ మాకు ఇవ్వట్లేదు, అన్ని నువ్వే కోసేస్తున్నావు అని చెప్పేసి నేను మా అక్క అయితే ఇంకా వేరే చెట్ల దగ్గరికి వెళ్ళిపోయాము. ఏ పనిలోనైనా సరే మా అత్తయ్యతో పోటీ పడడం చాలా కష్టం, అంత ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుంది పనులన్నీ. టైం ఏమో ఈవినింగ్ 5:30 అలా అవుతుంది. మేమేమో ఖమ్మం వెళ్ళే టైం కూడా అవుతుంది. అయినా కూడా ఈ బంతి పూలన్నీ వదిలేసి వెళ్ళబుద్ధి అవ్వట్లేదు. ఎలాగైనా సరే మొత్తం కొయ్యాలని డిసైడ్ అయ్యాము. లాస్ట్లో ఇంకా మా అమ్ముల తల్లి కూడా యాడ్ అయిపోయింది బంతి పూలు కోయడానికి. మొత్తం బస్తా అయితే నిండిపోయింది బంతి పూలతో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.